Welcome to double seven media. రాజకీయ నాయకులు తమ పనితీరు మార్చుకునేలా కూటమి ప్రభుత్వం ర్యాంకులు ఇవ్వడానికి శ్రీకారం చుట్టింది. తాజాగా ఎమ్మెల్యేల పనితీరుపైన అలాగే పథకాలు అమలు ఆధారంగా ఎమ్మెల్యేలకు కూటమి ప్రభుత్వం ర్యాంకులు ప్రకటించింది. అందులో ప్రథమ స్థానంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన బీజేపీ నేత సుజనా చౌదరి గారు మొదటి స్థానంలో నిలిచారు తొంభై మూడు మార్కులతో. రెండో స్థానంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు నిలిచారు. ఈయన గాజువాక నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీకి చెందిన ఏ ఎమ్మెల్యేలు మొదటి స్థానంలో నిలవకపోవడం ఇక్కడ గమనార్హం. బీజేపీ నేత సుజనా చౌదరి గారు మొదటి స్థానంలో ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీలోని ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు వెనకబడి ఉన్నారని ఇక్కడ అర్థమవుతుంది. ఈ ర్యాంకులు ప్రకటించడం వల్ల కూటమి ప్రభుత్వానికి కలిగే ప్రయోజనం ఏంటంటే, ర్యాంకులు ప్రకటిస్తే ఏ నాయకుని పనితీరు ఎలా ఉంది, ఏ నాయకుడు నియోజకవర్గంలో ఉండడం లేదు, ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదు అనే పూర్తి సమాచారం కూటమి పెద్దల దగ్గరకు వెళ్తుంది. దాంతో ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడు పనిచేయడం లేదు అనేది వారి దృష్టికి పోతుంది. కాబట్టి వెంటనే ఆ ఎమ్మెల్యే పనితీరు మార్చుకోవాలని ప్రభుత్వ పెద్దలు ఆ నాయకుడిని హెచ్చరిస్తారు. ర్యాంకుల ప్రకారం చూసుకుంటే ఏ ప్లస్ గ్రేడులో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ గ్రేడులో నూట యాభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బి గ్రేడ్లో ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు అనేది ప్రభుత్వం ఇచ్చిన సమాచారం. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏ ప్లస్ గ్రేడ్లో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారంటే ఏ గ్రేడ్ కంటే ప్లస్ గ్రేడ్కు రావాల్సిన ఎమ్మెల్యేలు నూట యాభై నాలుగు మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతనంగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన నాయకులు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు చాలామంది ఎదుర్కొంటున్నారు. మరి ఇలాంటి వారికి ప్రభుత్వం ఎలాంటి ర్యాంకులు ప్రకటించింది అనే చర్చ కూడా ఇప్పుడు ప్రారంభమవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరుపై వారికి మొదటి ర్యాంకులు ఇచ్చి బాగా పనిచేస్తున్నారని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు అక్రమాలకు, అవినీతికి పాల్పడుతున్నారు, మద్యం, ఇసుక, మట్టి దోపిడీ చేస్తున్నారు. ఇలాంటి ఆరోపణలన్నీ ఎదుర్కొంటూ ఉంటే మరి ప్రభుత్వం మాత్రం ర్యాంకులు ఇచ్చేసి ఏ ప్లస్ గ్రేడ్లో ఇరవై ఒక్క మంది, ఏ గ్రేడ్లో నూట యాభై మూడు మంది, బి గ్రేడ్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే ఉందంటే ఇది నమ్మశక్యంగా లేదు. నాయకుల పనితీరు ఎలా ఉందో తెలియాలంటే ప్రజల్లోకి వెళితే తెలుస్తుంది. ఇక పథకాలు అమలు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లోని అన్ని పథకాలు అమలు చేయలేదు, కొన్ని పథకాలు మాత్రమే అమలు చేసింది. మిగతా పథకాలు అమలు చేయకుండా పథకాలు అమలు తీరుపై అప్పుడే ఎలా ర్యాంకులు ఇస్తుంది ప్రభుత్వం? ఇది కూడా ఆలోచించాల్సిన అవసరమే. కూటమి ప్రభుత్వం ఎందుకు ర్యాంకులు ఇస్తుంది? ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంటే అవసరమే. మన రాష్ట్రంలో అయితే ఇప్పుడు ఎక్కువగా తిరుమల లడ్డు కల్తీ విషయంపై రాజకీయ రచ్చ జరుగుతుంది. ఇవన్నీ పోవాలంటే ప్రభుత్వ పనితీరు బాగుంది, ఎమ్మెల్యేలు బాగా పనిచేస్తున్నారు, మంత్రులు బాగా పనిచేస్తున్నారంటూ ప్రభుత్వం ఒక సెల్ఫ్ గోల్ సృష్టించాలి. నాయకుల తీరుపై పూర్తి సమాచారం రావాలంటే ఇంకా సమయం పడుతుంది. కానీ కూటమి ప్రభుత్వం తమ ప్రభుత్వంలో ఎలాంటి లోపాలు లేవు, ఎమ్మెల్యేలు, మంత్రులు మేము అందరం బాగా పనిచేస్తున్నాం అని అనిపించుకోవడానికి ఈ ర్యాంకులు ప్రకటించింది అని చెప్పొచ్చు.
మీ నియోజకవర్గాలలో మీ ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందో కామెంట్ చేయండి.